హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు పొంగల్ తయారు చేయడం చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ గ్లాస్తో వన్ గ్లాస్ బియ్యం తీసుకుంటున్నాను. ఇదే గ్లాస్తో రెండు గ్లాసులు పెసరపప్పు తీసుకోవాలండి. వన్కి టూ. ఇది వేయించుకోవాలి. ఇది సన్నటి సెగ మీద మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మంచి కలర్ వచ్చిందండి. ఇప్పుడు ఇది మారింది. స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది. సరిపోతుంది వేగడం. ఇది చేసుకుందాం. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. పొంగలి నెయ్యితోటి చేసుకోవాలండి. రెండు మూడు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేడెక్కాక జీలకర్ర వేయాలండి. కొంచెం ఆవాలు, తర్వాత అల్లం ముక్కలు, ఒక స్పూన్ మిరియాలు. ఇవి ఎక్కువ కారం కావాల్సి అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఒక రెండు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఒక ఎండుమిర్చి. ఇవి ఇప్పుడు వేయించుకోవాలి. కరివేపాకు బాగా మంచిగా ఎక్కువ ఎక్కువ వేసుకోవాలి. నేను మెజర్ చేసుకున్న బియ్యం పప్పులు కలిపి దీంతో వచ్చాయండి నిండుగాను. దీంతో నాలుగు నీళ్లు పోస్తాను.
నేను వేడి నీళ్ళు పోస్తున్నాను, తొందరగా హీట్ అవుతుందని. ఒకటికి నాలుగు పోస్తున్నాను నీళ్ళు. దీనిలో సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. చాలా తక్కువ కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్నవి కడిగేసి బియ్యం పప్పు ఇందులో వేసేయాలి. వేయించి పెట్టుకున్న బియ్యం పప్పు కడిగేసి దీంట్లో వేసేయాలి. ఒకసారి కలుపుకుని ఇది కొంచెం పొంగాలండి, ఉడకాలి.
పొంగల్ కాబట్టే పొంగల్ అని పేరు పెట్టారా అమ్మ?
ఇందులో కొద్దిగా ఇంగు వేయాలి, నేను వేయడం మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నా కొద్దిగా. ఇది పొంగిలోగా ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఇది ఆడవాళ్ళందరికీ చాలా ఇంపార్టెంట్ అయింది. ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ మధ్యలో ఉన్న లేడీస్ అందరూ పాటించాల్సిన విషయం. దీని దీని మీద కూడా గవర్నమెంట్ లేడీస్ అందరికీ అవగాహన తెప్పించడానికి ట్రై చేస్తుంది. ఇది మన లేడీ డాక్టర్స్ ద్వారా మనకి తెలియాలండి, చాలామందికి తెలియకపోవచ్చు ఇది. అందుకే ఈ మంచి న్యూస్ అందరికీ తెలియాలని చెప్పి నేను కొంతమందికైనా తెలియజేసిన దాన్ని అవుతానని ఈ విషయం ఇప్పుడు చెప్తున్నాను. ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ లోపు లేడీస్ అందరూ సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ వేయించాలండి. మన ఇంట్లో పిల్లలు ఉంటే వెంటనే ట్వెల్వ్ ఇయర్స్ అప్పుడు వాళ్ళకి వేయిస్తే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ క్యాన్సర్ నుంచి క్యూర్ ఉంటుంది. అది అదే ఫార్టీ ఇయర్స్ వరకు వేసుకోవచ్చు. ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అలా వాళ్ళకి సర్వైకల్ క్యాన్సర్ రాకుండా మంచి ప్రొటెక్షన్ లభిస్తుంది. ఇది అందరూ ఎవరింట్లో ఉన్న చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి వెంటనే మీకు తెలిసిన లేడీ డాక్టర్ని సంప్రదించి మీరు కూడా ఫార్టీ ఇయర్స్ లోపు లేడీస్ అయితే కంపల్సరీ వేయించుకోండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచిది వ్యాక్సిన్. ఇది వేయించుకుంటారని ఆశిస్తూ కొంతమందికైనా నా ద్వారా తెలుస్తుందని ఈ విషయం చెప్తున్నాను. ఇలా పొంగాలండి. ఇలా ఉడికాక దీన్ని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ రప్పించాలి.
మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టాలండి. అప్పుడు ఇలా ఇలా ఉడుకుతుంది. దీంట్లో కొంచెం పోపు వేసుకోవాలి, జీడిపప్పు అవి, ఆయిల్ కాదు. నెయ్యి వేడెక్కాక జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేగిపోయాక ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర అండి. ఇప్పుడు ఇది పైన వేసేసుకోవాలి. తర్వాత కొంచెం బియ్యం మెత్తగా అయిపోకుండా పైకి కలుపుకోవాలి. ఇంకొంచెం గట్టిగా కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా వాటర్ తగ్గించుకోవచ్చు. వేడివేడి పొంగల్ రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. Thank you.